చిత్తూరు జిల్లా పుంగనూరులో హత్యకు గురైన చిన్నారి ఆస్పియా కేసులో ముద్దాయిలను కఠినంగా శిక్షించాలని నంద్యాల ముస్లిం జేఏసీ సంఘం నాయకులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. చిత్తూరు జిల్లా పుంగనూరు గ్రామంలో చిన్నారి ఆస్పియా హత్య కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ముస్లిం జేఏసీ సంఘం నాయకుల ఆధ్వర్యంలో గాంధీ చౌక్ నందు కొవ్వొత్తులతో నిరసన తెలిపారు. మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా మాట్లాడుతూ అస్పియా హత్య కేసులో నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అదృశ్యమైన చిన్నారి అక్టోబర్ ఒకటవ తేదీన శవంగా కనిపించినట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో జేఏసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ముచ్చుమర్రిలో జరిగిన జరిగిన సంఘటన మరవక ముందే ఈరోజు పుంగనూరులో మరొక చిన్నారి పైన అఘాత్యం జరిగింది. ఒక మహిళగా, ఒక ఆడపిల్ల తల్లిగా రేపేం వినాల్సి వస్తుందో, ఏం చూడాల్సి వస్తుందో అని ఒక భయాందోళనమైన వాతావరణంలో ఈరోజు మన రాష్ట్రం ఉందంటే సిగ్గు సిగ్గుచేటు. ఇలాంటి భయంకరమైన వాతావరణాన్ని తొలగిస్తూ ప్రజలకు రక్షణగా, ముఖ్యంగా మహిళలకు, ఒక మహిళ హోంమంత్రి గారు మనకు ఈరోజు మహిళలు ఉన్నారు కాబట్టి మహిళలకు రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత తీసుకుంటూ ఓ మన పోలీసు వ్యవస్థని ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఒక చిన్నారిని ఇలా ఈరోజు చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వారి వరకు ఎన్నో అరాచకాలు ఈరోజు చోటు చూసుకుంటున్నాయి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని.
ఆరేళ్ల చిన్నారి, అభం శుభం తెలియని చాలా చాలా చిన్న పిల్ల. ఆ పిల్ల ఏం పాపం చేసిందనో, ఏ ఏ ఉన్మాదుడు ఎత్తుకెళ్ళాడో ఇంతవరకు గిన అసలు అసలు అతను ఎవరు, ఎందుకు తీసుకెళ్ళాడో అనేది కూడా ఇంతవరకు దాదాపుగా ఆ రోజులైనా కూడా ఇంతవరకు కనిపెట్టలేకపోయింది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని మనము నిలదీసేది ఏమంటే, ఆరేళ్ల చిన్నారులు, ముచ్చుమర్రిలో చేరిన చిన్నారి, తర్వాత విజయవాడలో ఒక మద్రసాలో జరిగిన హత్య, తర్వాత నిన్న నెల్లూరులో జరిగిన ఒక ముస్లిం అమ్మాయిపై జరిగిన హత్యలు ఇవాళ కనపడడం లేదా అని చెప్పి మీడియా ద్వారా నేను గవర్నమెంట్ ప్రశ్నిస్తున్నాను.
హాయ్ అండి, subscribe to Nandyala Communication.